హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ని షేర్ చేస్తాను. సాహితీ సాత్విక్ ఇప్పుడే నిద్రలేచారండి. ప్రతిరోజు ఏదో ఒక ఫ్రూట్ జ్యూసే చేసిస్తున్నాను. ఇంక ఈరోజు నూడిల్స్ చేసిద్దామని కిచెన్లోకి అయితే వచ్చాను. ఇప్పుడు పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ కదండి. పిల్లలు ఇంట్లో ఉంటే ఏదో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు కదండి. అస్తమాను కిచెన్లోకి వచ్చి ఏమైనా పెట్టమ్మా ఏమైనా పెట్టమ్మా అని అడుగుతూ ఉంటారు. మీ పిల్లలు డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటే కనుక డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ చక్కగా వాటిని డ్రై రోస్ట్ చేసేసి ఒక బాటిల్లో స్టోర్ చేసుకోండి. పిల్లలు అడిగినప్పుడల్లా మీరు కొన్ని కొన్ని ఇస్తూ ఉండొచ్చు. అలాగే ఫూల్ మఖనా మఖనా కూడా పిల్లల హెల్త్కి చాలా మంచిదండి. వాటిని కూడా ఫ్రై చేసేసి కొంచెం సాల్ట్ పెప్పర్ స్ప్రింకిల్ చేసుకుని వాటిని కూడా మనం బాటిల్లో స్టోర్ చేసుకుంటే పిల్లలు అడిగినప్పుడల్లా మనం వాటిని కూడా ఇవ్వచ్చు. అలాగే ఖర్జూరం, డ్రై ఫ్రూట్స్ లడ్డు, అలాగే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం ఇవ్వచ్చు. నేనైతే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమైనా ఉంటే కనుక పిల్లలు అడిగినప్పుడల్లా చిన్న చిన్న దోశలు, ఇడ్లీలు ఇవన్నీ కూడా వేసిస్తూ ఉంటాను. అలాగే ప్యాన్ కేక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. వేరుశనగ గుళ్ళు కూడా మనం ఫ్రై చేసి ఇవ్వచ్చండి. వాటితో చిక్కీలు కూడా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే అప్పుడప్పుడు ఈ విధంగా నూడిల్స్, పాస్తా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండండి. బయట దొరికే బిస్కెట్లు, చాక్లెట్స్ వీటికంటే కూడా ఇవి కొంచెం హెల్దీనే కదండి. ఇంట్లో మనం ఏం ప్రిపేర్ చేసినా కూడా పిల్లలకి హెల్దీనే. నేను ఇక్కడ సాహితీ సాత్విక్కి నూడిల్స్ ప్రిపేర్ చేసి ఇచ్చానండి. వాళ్ళకి నూడిల్స్ ఈ విధంగా లిక్విడ్ లాగా ఉంటేనే ఇష్టం. వాటిల్లో ఎగ్ వేసిన, ఏమైనా వెజిటేబుల్స్ మిక్స్ చేసినా కూడా అంత ఇష్టంగా తినరు. అందుకని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. నెక్స్ట్ నేను ఇక్కడ టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను టీ తాగి దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుందండి. టీ చాలా తక్కువ తాగుతాను. నాకు ఎప్పుడైనా తాగాలనిపిస్తే కాఫీ తాగుతాను, కానీ టీ మాత్రం ప్రిపేర్ చేసుకోను. ఎందుకో నాకు తాగాలనిపించదు. నాకు ఎప్పుడైనా హెడేక్గా ఉంది అనిపిస్తే కనుక ఈ విధంగా అల్లం వేసుకుని టీ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. అలాగే ఇందులో నేను వన్ టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ని మిక్స్ చేసుకుంటున్నానండి. నేను టీ ప్రిపేర్ చేసిన, కాఫీ ప్రిపేర్ చేసుకున్నా సరే అందులో షుగర్కి బదులుగా బెల్లం పౌడర్ మిక్స్ చేసుకుంటాను. నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు బెల్లం తెచ్చుకుంటానండి. అందులో సగం సగం బెల్లం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటాను. ఈ విధంగా టీ కాఫీల్లో ఎక్కువగా బెల్లం పౌడరే మిక్స్ చేసుకుంటాను.
అల్లం టీ రెడీ అయిపోయింది. నాకు ఎప్పుడైనా హెడేక్గా ఉన్నప్పుడు ఈ విధంగా అల్లం వేసుకుని టీ ప్రిపేర్ చేసుకుంటానండి. తాగిన తర్వాత చాలా రిలీఫ్ ఉంటుంది. టీ తాగిన తర్వాత కూడా హెడేక్ తగ్గకపోతే కనుక ఏదో ఒక పని పెట్టుకుంటానండి, ఏదో ఒక పని చేసుకుంటానన్నమాట. పనిలో నిమగ్నం అయిపోతే తలనొప్పి తగ్గుతుంది కదా, అలా చేస్తాను. ట్యాబ్లెట్ వేసుకోవడం మాత్రం చాలా భయం అండి. నాకు హెడేక్గా ఉన్నప్పుడు ఈ విధంగా టీ పెట్టుకోవడమో లేదంటే ఏదో ఒక పనిలో నిమగ్నం అయిపోవడమో ఇలా చేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైంలో మా కాలనీలో గాలి చాలా బాగా వేస్తుందండి. కాలనీలో ఎక్కువగా మొక్కలు చెట్లు ఉంటాయి కదా, చల్లగా గాలి వేస్తూ ఉంటుంది. నేను ఇక్కడ బాల్కనీలో కూర్చొని టీ తాగుతున్నాను. ఇక్కడ మాకు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి డ్రింకింగ్ వాటర్ వస్తుందండి. కింద వాచ్మెన్ ఉన్నారు కదా, ఆయన వాల్ తిప్పి వెళ్ళిన తర్వాత డ్రింకింగ్ వాటర్ వస్తుంది. బోర్ వాటరేనండి. మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బోర్ వాటరే ఉపయోగించుకుంటున్నాం తాగడానికి, వంటకి కూడా అదే వాటర్. భూమిలో నుంచి వచ్చే స్వచ్ఛమైన వాటర్ కాబట్టి వాటర్ అయితే చాలా బాగుంటుందండి. తాగడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా అదే వాటర్ పట్టిస్తాను, వాటర్ టిన్నులు ఏమీ తెప్పించట్లేదు. త్రీ ఇయర్స్ నుంచి తాగుతున్నాం కదండి, మాకైతే ఏం తేడా చేయలేదు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా, అంటే అంతకుముందు మేము స్టార్టింగ్లో కర్ణాటకలో ఉండేవాళ్ళం, తర్వాత గోవా, తర్వాత వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది, తర్వాత ఇప్పుడు ఉత్తరప్రదేశ్. ఏ రాష్ట్రానికి వెళ్ళినా సరే మేము ఉపయోగించుకునేది బోర్ వాటరేనండి. ఎందుకంటే మా హస్బెండ్ సివిల్ ఇంజనీర్, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, అందులోనూ వాటర్ డివిజన్ కదా. ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉండదో అక్కడికే మేము వెళ్తామండి. మాకు మా హస్బెండ్ చేసే ప్రాజెక్ట్ అంతా కూడా కంప్లీట్ అయ్యి డ్రింకింగ్ వాటర్ ఇక్కడ వచ్చే టైంకి మాకు వేరే రాష్ట్రానికి కానీ వేరే ఊరు కానీ ట్రాన్స్ఫర్ అయిపోతుందన్నమాట. ఆ విధంగా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా బోర్ వాటరేనండి, బోర్ వాటరే యూస్ చేసుకుంటాము. ఇంక ఈవినింగ్ టైంలో సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా కింద పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళిపోతారండి. ఇంకా రెండు మూడు గంటలు పిల్లలందరితో ఆటలాడుకుని వస్తారు. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇంకా పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని కాలనీలోకి ఏవో ఒకటి ఈ విధంగా స్నాక్స్ వస్తున్నాయి. ఐస్ క్రీమ్ కానీ పానీపూరి కానీ లేదంటే ఫ్రూట్స్ ఇలా వస్తున్నాయి అన్నమాట. ఐస్ క్రీమ్ బండి కనిపించగానే సాహితీ సాత్విక్ ఇద్దరు పరిగెట్టుకుని వెళ్ళిపోతారు. ప్రతిరోజు కాదు కానీ ఎప్పుడైనా అట్లా డబ్బులు ఇస్తాను తీసుకోమని. ఆ ఐస్ క్రీమ్ ఆయన బుర్ర మొత్తం తినేస్తారండి వీళ్ళిద్దరూ. ఇది ఉందా అది ఉందా అది ఉందా ఇది ఉందా అని ఆయన ఆయన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా సరే అక్కడ నుంచోబెట్టి ఆయన బుర్ర మొత్తం తినేసి లాస్ట్కి ఏదో ఒకటి తీసుకుంటారు. నేను లాస్ట్ వీడియోలో Sahithi Satvik first birthday photos చూపించాను కదండి. అయితే ఆ వీడియోకి కామెంట్స్ ఆఫ్ అయిపోయాయి. నా నా ఫ్రెండ్స్ అలాగే నా రిలేటివ్స్ కొంతమంది వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, కామెంట్స్ ఆఫ్ చేసావేంటి అని. ఆ వీడియోకి కామెంట్స్ నేను ఆఫ్ చేయలేదండి, యూట్యూబే ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తుందన్నమాట. ఎందుకంటే పిల్లల్ని మనం ఎక్కువగా చూపించినా, పిల్లల గురించి ఎక్కువగా చెప్పినా కామెంట్స్ ఆఫ్ అయిపోతాయి. నేను ఆ వీడియోలో కూడా లాస్ట్లో చెప్పానండి, ఈ వీడియోకి కామెంట్స్ ఆఫ్ అయిపోతాయేమో, ఆఫ్ అవ్వకుండా ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి అన్నాను. ఇంకా ఆ వీడియో కింద ఎవరైనా కామెంట్ చేయాలి అనుకుని కామెంట్ చేయలేకపోయి ఉంటే కనుక ఈ వీడియోలో కామెంట్ చేసి చెప్పండి, Sahithi Satvik first birthday photos ఎలా ఉన్నాయి అనేది.
ఇంకెక్కడ నేను కిచెన్లోకి వచ్చేసాను. సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి క్లీన్ చేసేసి డ్రింకింగ్ వాటర్ వస్తుంది కదండి, బిందెలో వాటర్ పట్టుకోవాలి. నేను మీరు పెట్టిన కొన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి అనుకుంటున్నానండి. నేను లాస్ట్ టైం నర్సాపురం వెళ్ళాను కదండి, అప్పుడు మా మేనత్తల ఇంటికి వెళ్ళాను కదా, మా పెద్ద మేనత్తని వాళ్ళందరినీ చూపించాను కదండి. ఆ వీడియో కింద చాలా మంచి కామెంట్స్ అయితే వచ్చాయి. అంటే భవానీ వాళ్ళ అమ్మగారు మీ మేనత్త, Bhavani patashala మీరు రిలేటివ్సా, ఇట్లా చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. అలాగే ఆ వీడియో కింద నెక్స్ట్ నేను పెట్టిన షార్ట్స్ కింద కొంతమంది కామెంట్ చేశారండి, మీ ఫ్యామిలీకి వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా గొడవలా, మీరు ఎక్కడా కూడా భవానీ గురించి మాట్లాడలేదేంటి, Bhavani patashala మా రిలేటివ్ అని మీరు ఎక్కడా ఏ వీడియోలోని చెప్పలేదేంటి, మీకు వాళ్ళకి ఏమైనా గొడవలా, మీరు భవానీ అసలు మాట్లాడుకుంటారా లేదా, ఇలా ఇద్దరు ముగ్గురు కామెంట్స్ పెట్టారండి. మా అత్తయ్య వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎటువంటి గొడవలు లేవండి. నేను ఎప్పుడు నర్సాపురం వెళ్ళినా తప్పనిసరిగా మా అత్తయ్య వాళ్ళని కలవడానికి వెళ్తాను. లేదంటే నేను నర్సాపురం వచ్చానని తెలిస్తే వాళ్ళైనా సరే నన్ను చూడడానికి వస్తారు. ఇంకా భవానీ గురించి మీరు ఏ వీడియోలోని మాట్లాడట్లేదేంటి, భవానీ మీరు అసలు మాట్లాడుకుంటారా లేదా అని కూడా అడుగుతున్నారు కదండి. భవానీ గురించి వీడియోస్లో మాట్లాడవలసిన అవసరం ఏముంటుంది చెప్పండి, ఉండదు కదా. ఇంకా భవానీ నేను అయితే ఫోన్లో మాట్లాడుకుంటామండి. యూట్యూబ్లో తనకి ఏం డౌట్స్ వచ్చినా నన్ను అడుగుతుంది, నాకేం డౌట్స్ వచ్చినా తన్ని అడుగుతాను. కానీ కలుసుకోవడం చాలా తక్కువ అండి. నేను నర్సాపురం వెళ్ళినప్పుడు తను ఉండదు, తను ఉన్నప్పుడు నేను ఉండను. వేరే వేరే రాష్ట్రాల్లో ఉంటున్నాం కాబట్టి కలుసుకోవడం చాలా తక్కువ. కానీ ఫోన్లో మాత్రం మాట్లాడుకుంటూ ఉంటాం, వాట్సాప్లో చాటింగ్ కూడా చేసుకుంటాము. అలాగే అనూష గురించి కూడా అడుగుతున్నారు కదండి, అనూష మీరు కొంచెం ఒకలాగే ఉన్నారు, ఏమైనా రిలేషన్ ఉందా అని అడుగుతున్నారు కదా. రిలేషన్ అయితే ఏమీ లేదండి. తను మా పెద్దత్తయ్య చిన్న కోడలు. తన్ని నేను తన పెళ్ళప్పుడే చూశాను, మాట్లాడాను కూడా. తర్వాత రెండు మూడు సార్లు ఫ్యామిలీ ఫంక్షన్స్లో కలిసాం, కానీ మరీ అంత డీప్ ఫ్రెండ్షిప్ అయితే ఏమీ లేదండి. నేను తనతో ఫోన్ కాల్లో కూడా ఏమీ మాట్లాడను. మా పెద్దత్తయ్య వాళ్ళ పెద్ద కోడలు ఉంది కదండి, తనైతే నాకు బాగా పరిచయం. తనతో నేను ఫోన్లో అవి మాట్లాడుతూ ఉంటాను. అనూషతో అయితే ఫోన్లో అవి ఏమీ మాట్లాడను, కానీ ఎప్పుడైనా ఫ్యామిలీ ఫంక్షన్స్లో అవి కలిస్తే మాట్లాడుకోవడం అంతే. ఈ కామెంట్స్కి నేను రిప్లై కూడా ఇవ్వలేదండి. ఏదో ఒక వీడియోలో క్లియర్గా చెప్దాంలే అని రిప్లై ఇవ్వలేదు. మీరు పెట్టిన కామెంట్స్కి రిప్లై వచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ రాగి బిందె క్లీన్ చేస్తున్నానండి. నేను రాగి బిందెని నాలుగు రోజులకు ఒకసారి ఈ విధంగా చింతపండుతోనే క్లీన్ చేసుకుంటాను. చింతపండుతో మనం బాగా రుద్ది క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇంకా మనకి బాగా మెరవాలి అంటే కనుక ఈ విధంగా నేను కుండీల్లో మట్టి ఉంటుంది కదండి, నల్ల మట్టి, ఆ మట్టితో ఒక్కసారి పైన రబ్ చేసేస్తాను. చాలా నీట్గా రాగి బిందె అయితే క్లీన్ అయిపోతుంది. మా అమ్మ వాళ్ళైతే చింతపండు పెట్టిన తర్వాత ఇటుక బూడిద ఉంటుంది కదండి, ఇటుకలని కొట్టేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటారు. ఆ ఇటుక బూడిదతో క్లీన్ చేసుకుంటారు అనమాట. అదైతే ఇంకా నీట్గా క్లీన్ అవుతుంది. చాలామంది ఇత్తడి రాగి సామాన్లని క్లీన్ చేసుకోవడం కోసం పీతాంబరి పౌడర్ కానీ లేదంటే బయట దొరికే ఖరీదైన లిక్విడ్స్ లాంటివి యూస్ చేస్తూ ఉంటారు కదండి. అటువంటివి ఏవి కూడా అవసరం లేదండి. ఇత్తడి సామాన్లు కానీ రాగి సామాన్లు కానీ ఈ విధంగా ఒక్కసారి చింతపండు పెట్టి బాగా రబ్ చేసేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇటుక పౌడర్తో కానీ లేదంటే నల్ల మట్టి కానీ ఎర్రమట్టి కానీ ఉంటుంది కదండి, అందులో రాళ్ళు లేకుండా చూసుకుని మెత్తటి మట్టి తీసుకుని మనం క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా, సో తెల్లగా మెరిసిపోతుంది. చాలా సింపుల్గా ఈ విధంగా నాలుగు రోజులకు ఒకసారి నేను రాగి బిందెని క్లీన్ చేసుకుంటాను. రాగి గ్లాస్ కూడా అదే విధంగా నేను క్లీన్ చేసుకుంటాను. ఈ రాగి గ్లాసు మా మావయ్య గారి జ్ఞాపకార్థం అండి. మావయ్య గారు చనిపోయినప్పుడు ఆయన జ్ఞాపకార్థంగా నేను ఈ రాగి గ్లాసులు నా డబ్బులతో నేనే కొని అందరికీ పంచిపెట్టానండి. ఇది మా మావయ్య గారి జ్ఞాపకార్థం అనమాట. డ్రింకింగ్ వాటర్ వస్తుంది కదండి, ఇంకా బిందెలో వాటర్ పెట్టేసి బిందె ఒక పక్కన పెట్టేశాను. ఈ రాగి బిందెలో నీళ్లు తాగడానికి ఉపయోగించుకుంటాము. పక్కన స్టీల్ బిందె ఉంది కదండి, అందులో వాటర్ వంటకు ఉపయోగిస్తూ ఉంటాను. ఇంకెక్కడ మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ కూడా తీసుకొచ్చి నీట్గా ఫోల్డ్ చేసి సర్దుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో నా పనులు రొటీన్గా ఇలాగే ఉంటాయండి. పిల్లలిద్దరూ నిద్ర లేచిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్ చేసి ఇచ్చేస్తాను. వాళ్ళు కిందకి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. తర్వాత గదులన్నీ కూడా నీట్గా సర్దుకొచ్చి తుడిచిన తర్వాత ఈ విధంగా బట్టలు మడత పెట్టుకోవడం, తర్వాత నీళ్ళు పట్టుకోవడం, ఈ పనులన్నీ అయిన తర్వాత కొంతసేపు నేను ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను. మరి పిల్లలు మధ్యాహ్నం పడుకున్న తర్వాత టూ త్రీ అవర్స్ రెస్టే కదా, మరి ఆ టైంలో ఏం చేస్తారో అని మీలో కొంతమందికి డౌట్ రావచ్చు. నేను మధ్యాహ్నం పిల్లలు పడుకున్న తర్వాత నా వీడియో ఎడిటింగ్ పనులన్నీ చేసుకుంటానండి. వాళ్ళకి స్కూల్ ఉన్నప్పుడు వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తొందర తొందరగా వంట చేసేసుకుని వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే లోపు నా ఎడిటింగ్ పనులు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకునేదాన్ని. ఇంక ఇప్పుడు వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు కదండి, మధ్యాహ్నం ఒక టూ త్రీ అవర్స్ పడుకోబెట్టేసి తర్వాత నేను నా వీడియో ఎడిటింగ్ పనులు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలు నిద్ర లేచిన తర్వాత ఎడిటింగ్ పనులు అవి చేసుకోవడానికి నాకు అస్సలు కుదరదండి. అందుకని వాళ్ళు పడుకున్న తర్వాత చేసుకుంటాను. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి వాటి ప్లేస్లో వాటిని సర్దుకున్న తర్వాత నేను ఇక్కడ చపాతీ పిండి మిక్స్ చేసుకుంటున్నానండి. నైట్ ఎక్కువగా నేను చపాతీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, అందుకని చపాతీ పిండి కలిపేసి ఈ విధంగా మూత పెట్టేసి నేను ఇప్పుడు వాకింగ్కి వెళ్తాను. నాకు కుదిరితే మార్నింగ్ ఈవినింగ్ కూడా వాకింగ్కి వెళ్తాను. ఇప్పుడు హాలిడేస్ కదండి, బద్దకించేస్తున్నాను మార్నింగ్ టైంలో లేవడానికి. పిల్లలకి స్కూల్ లేదు కదా, బాక్సులు పెట్టిన అవసరం లేదు కదా అని మార్నింగ్ టైంలో లేవడానికి బద్దకించేస్తున్నాను. కానీ ఈవినింగ్ టైంలో అయితే కంపల్సరీ వాకింగ్కి వస్తాను. పనులన్నీ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకుని. నేను కిందకి రాగానే ఇక్కడ బామ్మగారు కనిపిస్తారండి. ఫస్ట్ మామగారికి నమస్కారం చేసి వెళ్తాను. ఈ మామగారు కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా వాకింగ్ చేస్తారండి. ఆ వాకింగ్ చేసి వచ్చి చక్కగా ఒక బాటిల్ వాటర్ పెట్టుకుని ఆ వాటర్ తాగుతూ కూర్చుంటారు.
ఇంక ఇక్కడ మా సాహితమ్మ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది. మా సాత్విక్ అయితే కాలనీలో రెండు మూడు బ్లాక్లు ఉన్నాయి కదండి, బ్లాక్లు అన్నీ కూడా తిరిగేస్తాడు, కాలనీ మొత్తం తిరిగేస్తాడు. సాత్విక్ ఎక్కడున్నాడా అని ఒక్కొక్కసారి నేను వెతుక్కుంటానండి కిందకొచ్చి. కానీ మా సాహితమ్మకి కొంచెం భయం, ఎక్కడికి వెళ్దండి, ఏ బ్లాక్లోకి వెళ్ళదు. మా ఎదురుకుండా పార్క్ ఉంటుంది కదా, అక్కడ మాత్రమే ఆ ఫ్రెండ్స్తోనే ఆడుకుంటుంది. మా సాత్విక్కి మాత్రం అస్సలు భయం ఉండదండి, కాలనీ మొత్తం తిరిగి వచ్చేస్తాడు. ఇక్కడ చూసారా కమలం ఎంత అందంగా ఉందో. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు రకరకాల పూల మొక్కలను పెంచుకుంటారండి. చూడడానికి ఎంత అందంగా ఉంటాయో. వీళ్ళు తల్లో పువ్వులు పెట్టుకోరు, కానీ పువ్వుల మొక్కలు మాత్రం బాగా పెంచుకుంటారండి. ఇంటి ముందు గులాబీలు, అలాగే మల్లంట్లు కూడా చాలామంది పెట్టుకున్నారండి. పెద్ద పెద్ద మల్లె పువ్వులు ఉన్నాయి. మనమైతే రెండైనా మూడు మూడు మల్లెపూలు వచ్చినా సరే కోసేసుకుని తల్లో పెట్టేసుకుంటాం కదా. ఇక్కడ వాళ్ళు అస్సలు తల్లో పువ్వులు పెట్టుకోరండి. ఎందుకు పెట్టుకోరో నాకు తెలీదు. మనం పెట్టుకున్నా కూడా విచిత్రంగా చూస్తారనమాట. ఇంకెక్కడ సీతారాం తాతయ్య గారు. ఈ తాతయ్య గారు పొద్దున్న సాయంత్రం కూడా పాలు తెచ్చుకోవడానికి సైకిల్ మీద వెళ్తూ ఉంటారండి. తీసిన పాలు తీసినట్టు చిక్కటి పాలు తెచ్చుకుంటారనమాట. ఇక్కడ వాళ్ళందరూ చెప్పాను కదండి, ఈ పాలతో స్వీట్స్ ప్రిపేర్ చేసుకుని తింటారు. ఎక్కువగా టీ కాఫీలు తాగరంటండి, ఎక్కువగా పాలతో స్వీట్సే ప్రిపేర్ చేసుకుంటారంట. ఇంకా నేను కనిపిస్తే సీతారాం తాతయ్య గారు హిందీలో ఏవేవో చెప్పేస్తూ ఉంటారండి, ఏవేవో స్టోరీలు చెప్తూ ఉంటారు. నాకైతే ఆయన చెప్పేది సగం అర్థమవుతుంది, సగం అర్థం అవ్వదు. ఎందుకంటే వీళ్ళు ప్యూర్ హిందీ అయితే మాట్లాడరండి, కొంచెం భోజ్పురి మిక్స్ చేసి మాట్లాడతారనమాట. అందుకని నాకు కొంచెం అర్థమవుతుంది, కొంచెం అర్థం అవ్వదు. ఇంకా మా పార్క్ అండి, పార్క్లో కూడా పువ్వులు భలే అందంగా ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి పార్క్లో వాకింగ్ చేసుకోవడానికి కానీ పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ పార్క్లో పుదీనా కూడా ఉంటుంది అని చెప్పాను కదండి. పార్క్లో ఒక పక్కన ఈ విధంగా పుదీనా ఉంటుంది, చాలా ఉంటుందండి. మనకు కావాలంటే తీసుకువెళ్ళొచ్చు. వాకింగ్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈ విధంగా దేవుని దగ్గర ధూపం వెలిగించుకుంటానండి. ఇప్పుడు పూజలు చేయట్లేదు, దీపాలు లాంటివి వెలిగించట్లేదు కదండి, కానీ ధూపం అయితే కంపల్సరీ ఈ విధంగా వేసుకుంటూ ఉంటాను. నాకు ఈవినింగ్ టైంలో బాగా నచ్చే పని ఇదేనండి. కొంతమంది ధూపం ప్రతిరోజు వేసుకోకూడదు, ఆ పొగ అవి పీల్చకూడదు అంటూ ఉంటారు. కానీ నాకు ఈ విధంగా మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఇంట్లో ధూపం వెలిగించుకుంటే చాలా ఇష్టం అండి. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా అత్తయ్య గారి ఇంట్లో అయితే పొయ్యి వెలిగిస్తారు కదండి, ఆ బొగ్గులు అవి ఉంటాయి కదా, వాటితో సాంబ్రాణి ధూపం వేస్తారండి ఈవినింగ్ టైంలో ఇల్లంతా కూడా. నాకు భలే ఇష్టం అండి ఆ సాంబ్రాణి, ఆ స్మెల్ అవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. ఇక్కడ అంత అవకాశం ఉండదు కాబట్టి నేను ఆంధ్ర వెళ్ళిన ప్రతిసారి రకరకాల ధూప్ స్టిక్లన్నీ తెచ్చుకుంటూ ఉంటానండి. మంచి స్మెల్ వచ్చే ధూప్ స్టిక్లు ఇవన్నీ కూడా తెచ్చుకుంటాను. సో అవి ఈవినింగ్ టైంలో ఈ విధంగా మార్నింగ్ టైంలో కుదిరితే మార్నింగ్ టైంలో కూడా వెలిగించుకుంటాను, లేదంటే ఈవినింగ్ టైంలో కంపల్సరీ స్నానం చేసేసి దేవుని దగ్గర ధూపం వేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ నైట్ డిన్నర్లోకి చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, అందుకని చపాతీ ఒకటే సింపుల్గా ప్రిపేర్ చేశాను.
ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు కింద ఆడుకుని వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా స్నానం చేయించేసి కొంతసేపు చదివించి తర్వాత భోజనం పెడతాను. నా ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.